అందరికీ వందనాలండి. నా పేరు మమత. నేను భవానీ ఆంటీ వాళ్ళ ఇంటి పక్కన ఉంటాను. గత సంవత్సర కాలం నుండి నేను ఈ చర్చికి వస్తున్నానండి. అయితే నా సాక్ష్యం ఏంటంటే, ముఖ్యంగా మూడు విషయాలు నేను దేవుని సాక్ష్యం చెప్పాలనుకున్నాను ఈ చర్చికి వచ్చిన దగ్గర నుంచి. మొదటిది, 2023లో మా అమ్మగారు చనిపోయారు. సడన్ గా, చాలా సడన్ గా జరిగింది. నైట్ 9:30కి కూడా నాతో నవ్వుతూ మాట్లాడారు మా అమ్మగారు. అలాంటిది 10:30కి హార్ట్ స్ట్రోక్ తో చనిపోయారు. చాలా అది నేను డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాను. ఒకసారి మేము హైదరాబాద్ లో ఉంటాము. మా వారి జాబ్ రీత్యా ఇక్కడికి ఎప్పుడైనా కుదిరినప్పుడు వస్తూ ఉంటాము, నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి. అలా వచ్చినప్పుడు నేను ఇక్కడ మైక్ విన్నాను, ఎక్కడ చర్చ్ అని. అంటే నాకు తెలుసు ఈ చర్చ్, కానీ ఎప్పుడు రాలేదు. ఎందుకో నాకు ఒకసారి మనసు బాగాలేక భవానీ ఆంటీని అడిగాను, రావచ్చా చర్చ్ అంటే, ఆ రామ్మా ఏమైంది అని చెప్పి తీసుకొచ్చారు ఆంటీ. అక్కడ నేను వచ్చిన దగ్గర నుంచి ఏదో తెలియని నాలో మనశ్శాంతి, దేవుడు నన్ను పాస్టర్ గారి వాక్యం ద్వారా గాని ఇక్కడ ఆరాధన ద్వారా గాని నేను ఎంతో బలపరచబడ్డానండి. ఎందుకో నేను అంతకు ముందు నేను ఎన్ని చర్చిలకు వెళ్ళినా గానీ నాకు అది రాలేదు. ఆ ఫీలింగ్ అనేది చాలా హ్యాపీగా అనిపించేది, ఎంతో ప్రశాంతంగా అనిపించేది. కండ్లమ్మటి నీరు కారిపోతా ఉండేది, అసలు ఏడుస్తానే ఉండేదాన్ని. అంత ప్రేయర్ అయిపోగానే చాలా మనశ్శాంతిగా అనిపించేది. చాలా అలా ఇంకా నాకు అలా అలవాటైపోయింది ఈ చర్చికి నేను ఖాళీగా ఉన్నప్పుడు రావడం. ముఖ్యంగా శుక్రవారం ఉపవాస ప్రార్థనప్పుడు వచ్చేదాన్ని నేను ఇక్కడ ఉంటే గనక. ఇంకా అలా వస్తూ ఉండగా పాపకి ఎప్పటికైనా బాగోకపోయినా పాస్టర్ గారికి, అన్నయ్యకి నేను పర్సనల్ గా కూడా చెప్తే అన్నయ్య ప్రేయర్ చేసేవాళ్ళు, సంఘంలో కూడా ప్రేయర్ చేయించేవాళ్ళు. మా పాపకి కూడా మంచి ఆరోగ్యం వచ్చింది ఇక్కడికి వచ్చిన తర్వాత. తర్వాత ఇంకా రెండో విషయం ఏంటంటే, పోయిన సంవత్సరం జూలై మాసంలోనే మా హస్బెండ్ కి వేడి నీళ్లు పడి ఫేస్ అంతా కాలిందండి, ఒక సైడ్ అంతా చాలా భయంకరంగా కాలిపోయింది. వేడి నీళ్ళకి ఇంత బాగా కాలిద్దా అని కూడా మాకు అర్థం కాలేదు. వెంటనే మేము హాస్పిటల్ తీసుకెళ్లి ఇక్కడ సర్జరీ చేయించాము. చేయించడం వల్ల ఇప్పుడు మళ్ళీ తను నార్మల్ గానే ఉన్నారు. కానీ ఆ పడిన ఒక నైట్ అంతా కూడా మేము చాలా భయపడిపోయాము, ఎట్లా ఉంటదో మళ్ళీ తన ఫేస్ ముందులాగా ఉంటదో ఉండదో అని చెప్పేసి. అప్పుడు కూడా మేము ప్రార్థన సహాయాన్ని కోరితే పాస్టర్ అన్న మా కోసం మంచిగా ప్రార్థన చేసి ఎప్పుడు అడిగినా కానీ ఇంటికి వచ్చి ప్రార్థించేవారు, సంఘం కూడా ప్రార్థించేవారు. ఇంకా మూడో విషయం, నాకు థైరాయిడ్ ఇష్యూ ఉందండి. ఒకసారి పాస్టర్ గారు, పెద్ద పాస్టర్ గారు వచ్చి నేను థైరాయిడ్ ఇష్యూతో ఉన్నప్పుడు బాగా రొప్పుగా ఉంది నాకు. ఇక్కడ ఈవినింగ్ ప్రేయర్ చేస్తున్నారని తెలిసి ప్రేయర్ ఆయిల్ తీసుకొని వచ్చి నేను పాస్టర్ గారిని ప్రేయర్ చేయండి పాస్టర్ గారు, నాకు ఇలా థైరాయిడ్ ఇష్యూ ఉంది అని అడిగితే పాస్టర్ గారు ప్రేయర్ చేస్తా ప్రేయర్ లో ప్రవచించారండి, నీకు దేవుడు మగబిడ్డనివ్వబోతున్నాడు అని. మాకైతే అసలు ఒక పాప చాలనుకున్నాము, అసలు బాబు ప్లానింగే లేదు అసలు. నేనైతే అసలు చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఇలా కూడా ప్రవచిస్తారా అని చెప్పేసి. నిజంగా దేవుడు అంటే ఇంకా అసలు నేను దాని గురించి ఆలోచించలేదు, ఎందుకంటే మాకు ఒక పాప చాలనుకున్నాము. హైదరాబాద్ లో రెంట్లు కట్టుకుని ఆ ఫీజులు కట్టుకునేసరికి ఒకళ్ళంటే చాలు అనుకున్నాము, ఇంకొకళ్ళు వద్దనుకున్నాము. కానీ అది దేవుని చిత్తం, పాస్టర్ గారి నోటి వాక్కు, ఆ దేవుడు అలా చెప్పించారు. ఆ బాబుని దేవుడు మాకు ఇచ్చాడండి. పాస్టర్ గారు చెప్పిన నెక్స్ట్ మంతే నేను కన్సీవ్ అయ్యాను. ఇంకా ఇంకా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంకా పాస్టర్ గారు చెప్పినట్టు బాబు పుడితే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. బాబు పుడితేనే ఎందుకు సాక్ష్యం చెప్తాను అనుకున్నానంటే, పాప పుట్టినందుకు మా అత్తగారి ఇంట్లో, ఇది చెప్పొచ్చో లేదో తెలియదు కానండి, ఎన్ని అవమానాలు పడ్డానంటే నేను పాప పుట్టడం అనేది మన చేతిలో ఉండదని తెలుసు, అయినా కానీ నన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టారు. ఆ హస్బెండ్ నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు, కానీ మా అత్తగారు పాపను ఎత్తుకునే వాళ్ళు కూడా కాదు, పాపకి స్నానం చేయించే వాళ్ళు కాదు, బాత్రూమ్ కూడా కాదు, కడిగే వాళ్ళు కాదు. అంత నా పరిస్థితి మారుస్తాడేమో, మా అమ్మ కూడా లేదు, మా అత్తగారు మారి నన్ను బాగా చూసుకుంటారేమో అని అంత మంచిగా అనిపించింది. ఈ మూడు విషయాలు నేను ఎప్పటి నుంచో సాక్ష్యం పంచుకోవాలనుకున్నాను. అనుకోకుండా హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చింది బాబు మూడో నెలలో. మళ్ళీ నేను నిన్ననే వచ్చాను. ఈసారి ఎలాగైనా నా సాక్ష్యం పంచుకొని దేవుని మహిమపరచాలని చెప్పి నేను వచ్చి సాక్ష్యం చెప్తున్నానండి. మీ అందరికీ, సంఘం అందరికీ పేరు పేరుకి కృతజ్ఞతలు. ముఖ్యంగా విజయబాబు పాస్టర్ అన్నకి, స్వప్న సిస్టర్ కి అందరికీ వందనాలండి. చాలా ఎప్పుడు ఫోన్ చేసినా మంచిగా రెస్పాండ్ అవుతారండి. మీరంతా చాలా అదృష్టవంతులు ఇలాంటి సంఘం ఉన్నందుకు. అసలు మాకు హైదరాబాద్ లో వెళ్ళడానికి అసలు మంచి చర్చ్ ఉండదు దగ్గరలో. అసలు ఎంతో మేము బాధపడతా ఉంటాం. మా పాప అడుగుతా ఉంటది, పద మమ్మీ చర్చికి వెళ్దాము, పాస్టర్ ఉన్నారు కదా చిన్న వాళ్ళు చర్చికి వెళ్దాం పదా అంటా ఉంటది. కానీ మాకు అక్కడ అవకాశం ఉండదు, చాలా దూరంగా ఉంటాయి చర్చెస్. వెళ్ళినా గానీ ఇలాంటి ఆదరణ, ఇలాంటి ఆరాధన, వాక్యం ఎక్కడా దొరకదండి. మీరు చాలా అదృష్టవంతులు. దేవునికి మహిమ అండి, దేవునికే ఘనత ఇలాంటి చర్చి ఉన్నందుకు, ఇలాంటి పాస్టర్ గారు ఉన్నందుకు, ఇలాంటి ఈ సాక్ష్యం పంచుకోవడానికి నాకు ఈ సమయం ఇచ్చినందుకు పాస్టర్ గారికి మరొకసారి వందనాలండి. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించిన గాక.
ఆమేన్. ఆమేన్. దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, సహోదరుని బట్టి, బాబును బట్టి కూడా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
చూసారా, దేవుడు మూడు విషయాల్లో మేలు చేశాడు. గొప్పగా తనను ఆదరించి బలపరిచి. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు చనిపోయాక ఆ